తెలంగాణ రాష్ట్ర BRS working president Kalvakuntla Taraka Rama Rao జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా కోటగిరి మండల కేంద్రంలో జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న BRS శ్రేణులు ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మండల టీఆర్ఎస్ నాయకులు మొర్రె కిషన్, మండల యువ నాయకులు సమీర్, మాజీ ఎంపీటీసీ ఫారూక్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ దేవేంద్ర, నాయకులు తెల్ల అరవింద్, కప్ప సంతోష్, గంగా ప్రసాద్ గౌడ్, హమద్, ఆంజనేయులు, హనుమన్లు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ చౌరస్తా దగ్గర కోటగిరి టీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. కోటగిరి మండల కేంద్రంలోని కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా కోటగిరి మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేసినందుకు. కేటీఆర్ గారి IT minister ఉన్నప్పుడు మన తెలంగాణలో 3 లక్షల ఉద్యోగాలు ఉండే, ఇప్పుడు 11 లక్షలకి ఉద్యోగాలు చేపట్టారు. ఈ కేసీఆర్కి దక్కుతుంది, కేటీఆర్కి దక్కుతుందని. అదేవిధంగా కేటీఆర్ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే మన IT రంగంలో ముందుకు తీసుకెళ్లిన ఏకైక వ్యక్తి మన కేటీఆర్. అదేవిధంగా కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.